హలో నిఖిల్, మనకు 5 రోజుల ప్లాన్ రెడీగా ఉంది. ట్రైన్ టికెట్లు అన్నీ నీకు పంపిస్తున్నాను. నువ్వు తొందరగా బట్టలు సర్దుకొని రైల్వే స్టేషన్కి వచ్చేసి.
ఎవరైనా ఎప్పుడుగా మనం ఎటైనా పోతున్నాం.
ఈరోజు మా అమ్మగారితో నేను జీవి యాత్రకు వచ్చాను.
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Jai Jai Radha Ramana Giridhari Giridhari.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Krishna Hare Krishna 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 Hare Hare, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
దేశంలో ఎప్పుడైనా సరే మనము దేశీవారి ఆవు A2 cow.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Krishna Krishna Hare Hare,
అసలు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరిని ఎంగేజ్ చేశారు. చిన్న చిన్న గేమ్స్తోని, క్విజెస్తోని, శ్లోక రిసైటేషన్లో అసలు చాలా చాలా బాగా చెప్పారు.
ఇక్కడ ఎంతో కష్టపడి నిర్మించిన ఈ బృందావన్ని మేము చూడగలిగాము. pranavananda ప్రభుజీ ఇంకా గౌరనామ్ ప్రభుజీకి ఎప్పుడు రుణపడి ఉంటాము. వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ ఓపికతో ఎంతో టైం తీసుకుని మొత్తం అన్ని చూపించి మాకు దర్శనం ఇచ్చారు. సో వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం మేము.
ఇప్పుడు మేము రమణ రేతికి వెళ్ళాము. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం మేము. Zip line, swing, musical instruments.
ఇక్కడ జీవి యాత్ర చాలా హ్యాపీ హ్యాపీగా జరుగుతుంది. అందరు భక్తుల సాంగత్యంలో ఎంతో హ్యాపీగా ఉన్నాము. ప్రతి ఒక్కరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్రభుజీ భక్తుల సాంగత్యంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క సేవ ఇచ్చారు. అందరం కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం టూర్ని.
Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
ప్రసాదం అంటే జనరల్గా పులిహోర, దద్దోజనం, వడ ఇదే అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది ప్రసాదం అంటే ఇన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయని చెప్పేసి. ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు కూడా ఒక మనసుకి ఒక తెలియని ఒక తృప్తి కలిగింది. అండ్ ఆల్సో దేవుడికి ఇంకా ఒక కనెక్షన్ లాగా అనిపించింది. చాలా సంతోషంగా ఉంది నాకు ప్రసాదం స్వీకరించినప్పుడు. నేను కూడా మీకు సజెస్ట్ చేస్తాను, మీరు కూడా ఇక్కడికి వచ్చి ప్రసాదం స్వీకరించండి అని చెప్పేసి. harekrishna.
Krishna Hare Krishna.
కృష్ణుడి కృప ఉంటే ఇక్కడ మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తాము.
డివోటీస్ అందరికీ thank you చెప్తున్నాను. pranavananda ప్రభుజీతో పాటు ఈ ట్రిప్ని సక్సెస్ఫుల్ అండ్ మెమొరబుల్గా చేసినందుకు.
అందుకు ప్రభుజీ గారికి చాలా thank you.
Govardhan విలేజ్కి మారు పేరు సంతోషం, సరదా, ప్రశాంతత.
గోవర్ధన్ ఎకో విలేజ్ అంటే మారు పేరు భక్తి మీద సంతృప్తి.
Krishna Hare Krishna, Krishna Krishna Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama Hare Rama, Rama Rama, Hare Hare.